ప్రతిదీ కూడా చాలా హృదయపూర్వక ఆహ్వానం. ఈ చక్కటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి వరుపుల సత్యప్రభ
Bad Luck Boys, Durga. Winners, winners Durga, the captain of Bad Luck Boys. They won the trophy, the second player. Third player, Kaja Abajan. Again, the fourth player, the fourth player, Shekhar, Shekhar. Sixth player, Swami, the best fielder. Seventh player, Pollard. విధంగా బాబ్జీ సార్ ముందుకు రావాలి. Chandu Rabada. Again, please join the stage. Please join the hands. Gopi garu as well. Gopi garu, please join the hands. And
అనే ఫోటో
plus shield అందిస్తున్నారు గోపి గారు, గొల్లపల్లి బుజ్జి గారు, మన ఎమ్మెల్యే గారు సత్యప్రభారాజు గారు కెప్టెన్ ఇస్తున్న గిఫ్ట్ తీసుకుంటున్నారు. నా ఈ ప్రైజ్ మనీ ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి గారు, సీఎం మౌనా శ్రీనివాస్ గారు ఈ ప్రైజ్ ని షీల్డ్ ప్లస్ ప్రైజ్ మనీ మౌనా శ్రీనివాస్ గారు స్పాన్సర్ చేశారు. త్వరగా టీం అంతా గ్యాదర్ అవ్వాలి.
భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం.
అన్నయ్య ఫోటో కొట్టండి.
మన గ్రౌండ్ లో ఏర్పాటు చేశాం అందరికీ కూడా.
మొత్తం వదిలేసి వీడియో ఆపి జనరల్ ఫోటో జనరల్ ఓకే వీడియోది ఓకే.
ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీలో ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజల ముద్దుబిడ్డ దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా గారి జ్ఞాపకార్థం వరుపుల రాజా మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ అని చెప్పి రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి ఈ ఏలేశ్వరం గ్రౌండ్ బ్యాచ్ కి మరియు మా గోపి యువసేన సభ్యులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ఇరవై ఐదు రోజులుగా ఈ క్రికెట్ టోర్నమెంట్ ని ఇక్కడ కంటిన్యూ చేస్తా జరుగుతూ ఉంది. దాదాపుగా నలభై బ్యాచ్లు సుమారుగా ఈ మ్యాచ్ లో పాల్గొనడం జరిగింది. దీనిలో విన్నర్స్ గా ఏలేశ్వరం గ్రౌండ్ బ్యాచ్, రన్నర్స్ గా జగ్గంపేట విన్ విన్ అవడం జరిగింది. ఈరోజు ఫైనల్ సందర్భంగా మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దలు గొల్లపల్లి బుజ్జి గారు, మన స్థానిక శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభారాజు గారు మరియు పట్టణం నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీకి సంబంధించిన నాయకులు మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఇంత ఎండ ఉన్నా కానీ దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి యువత అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం, మా ఏలేశ్వరం నగర పంచాయతీ మా నియోజకవర్గంలోనే అతిపెద్ద గ్రౌండ్ ఈ కాలేజీకి సంబంధించినటువంటి ప్లే గ్రౌండ్ ఇది.
ఈ గ్రౌండ్ మీద శాసనసభ్యురాలు ప్రత్యేక దృష్టి పెట్టి వచ్చే సంవత్సరానికల్లా ఈ గ్రౌండ్ని ఒక అద్భుతంగా ఒక స్టేడియం లాగా ఒక అందంగా తీర్చిదిద్దాలి. వాకింగ్ ట్రాక్ కానీ, ఇక్కడ ఆడుకునే క్రికెట్ ఆడుకునే వాళ్ళు కానీ, వాలీబాల్ కానీ, ఈ ప్లేయర్స్ అందరూ కూడా అనుకూలంగా ఉండే విధంగా ఈ గ్రౌండ్ తీర్చిదిద్దాలని చెప్పి కృత నిశ్చయంతో ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తా ఉన్నాము. ఈ ఈ గ్రౌండ్ ఏలేశ్వరం పట్టణానికి ఒక తలమానికంగా ఒక యూనిక్గా తయారు చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి యువత యొక్క వాళ్ళ యొక్క సహకారంతో మేము, నేను, సోదరులు నారాయణ స్వామి గారు, పట్టణానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన బీజేపీ కూటమి నాయకులు అందరూ కూడా కలిసి దీన్ని అభివృద్ధి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి, ఇంత ఘనంగా నిర్వహించినటువంటి ఈ గ్రౌండ్ టీం సభ్యులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జై హింద్.
జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న.
నిజంగా మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ టోర్నీలో విజయం సాధించిన బ్యాడ్ లక్ బాయ్స్ టీమ్స్ కి కంగ్రాచులేషన్. మా టీం ఇలాగే మరిన్ని మ్యాచెస్ జరగాలి. అలాగే గ్రామాల్లో చాలా చోట్ల పిల్లలకి గ్రౌండ్స్ ఉండకపోవడం వాళ్ళలో పెట్టుకుని.
అండి. మరి మాజీ ఎమ్మెల్యే గారు వరుపుల రాజా గారి యొక్క స్మారక క్రికెట్ టోర్నమెంట్ ఏలేశ్వరంలో మరి ఎంతో జయకరంగా జరిగింది. మరి ఈ టోర్నమెంట్లో మరి నలభై టీంలు వచ్చి వారి యొక్క ప్రతిభను కనపరిచి ఎంతో మరి చక్కని ఆటను మరి ఇక్కడ ఆడి చూపించారు. మరి ఈరోజు ఫైనల్లో జగ్గంపేట టీం ఫైనల్కి రావడం మేము ఎంతో సంతోషకరంగా మేము భావిస్తున్నాం. మరి ఫైనల్లో ఆటలో గెలుపోవటములు సహజం కాబట్టి జగ్గంపేట టీం రన్నర్స్గా గెలవడం జరిగింది. అయినప్పటికీ మరి ఏలేశ్వరం టోర్నమెంట్లో ఎవరైతే ఆటగాళ్ళు ఉన్నారో వారిని గుర్తించి ఎంతో గొప్ప ఆటను ఇక్కడ ప్రతిభను ఇక్కడ చూపించడం జరిగింది. ఇదే విధంగా ఏలేశ్వరంలో టోర్నమెంట్లు జరిగి మరియు మన భారతదేశానికి, మన యొక్క రాష్ట్రానికి, మన జిల్లా తరపున ఈ యొక్క టోర్నమెంట్లో ఆడిన ప్రతి ఒక్కరూ కూడా ఎంపిక అవ్వాలని, వారి యొక్క ప్రతిభను దేశ దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో చూపించాలని మేము కోరుకుంటున్నాం. ఇదే విధంగా టోర్నమెంట్ జరిగించాలని మా పూర్తి సహాయక సహకారాలు మేము ఇస్తామని తెలియజేస్తున్నాం. మరి టోర్నమెంట్లో మా తరపున మా టీం నుండి best batsman, best bowler, man of the series కూడా మరి మా యొక్క టీంకి రావడం జరిగింది. రన్నర్స్గా కూడా మా యొక్క టీం ఉండడం జరిగింది. మేము ఎంతో కష్టపడి మరి ఇలాగే ఆ టోర్నమెంట్లు ఆడుతున్నాం. ఇదే విధంగా వచ్చే సంవత్సరం కూడా మేము ఆడి మరి ఫస్ట్ ప్రైజ్ మేము కొట్టడానికి, విన్నర్స్గా మేము రావడానికి ఎంతో మేము సహకరిస్తామని, ఆడతామని, మా యొక్క ప్రోత్సాహం చూపిస్తామని, మా యొక్క ఆటని ప్రతిభను చూపిస్తామని మేము తెలియజేస్తూ మరియు మరి ఈ యొక్క ఏలేశ్వరం టోర్నమెంట్ని మరి జయకరంగా జరిగించిన మేనేజ్మెంట్కి, ఎమ్మెల్యే గారికి మరి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.